హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం ఇప్పుడు చేసుకునే ఫ్రై పులుసు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా బెండకాయలు ఒక పావు కేజీ పైన ఉంటాయండి. కొంచెం అవి తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసుకొని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే అవి బాగా వేగిపోతాయి. కలర్ చేంజ్ అయినాయి కదా, కలర్ చేంజ్ అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇక వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కళాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని అవి కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యేలోపు మనము గ్రేవీ తయారు చేసుకుందాము. మిక్సీ తీసుకొని అందులో ఒక 10 జీడిపప్పులు వేసుకున్నానండి. ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసేసి గ్రైండ్ చేసుకుందాము. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్టు, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, కొంచెం కరివేపాకు, కూరకి తగినంత కారము వేసేసుకొని మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్నాం కదా. ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని వేసేసుకోవాలండి. గ్రేవీ అంతా కూరలోకి వేసేసుకొని పచ్చివాసన అనేది పోయే వరకు వేయించుకోవాలండి గ్రేవీని. అప్పుడు మనకి కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ మనకి చాలా బాగా ఉడికిపోతుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్రేవీని ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చుట్టూరు ఆయిల్ వచ్చేసిందంటే మనకి గ్రేవీ ఉడికిపోయిందని అర్థం అండి. చుట్టూరు చూడండి, ఆయిల్ మనకి బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని అందులోకి మనం వేయించుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి.
వేసేసుకున్న తర్వాత గ్రేవీ అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. మీరు ఇట్లా చేసుకున్నారంటే కనుక కూర అనేది చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా కలిపేసుకొని కొంచెం ఆయిల్ బయటికి కనపడేంత వరకు చూసారు కదా, ఆయిల్ వచ్చేసింది. అట్లా వచ్చేసిందంటే మనకి ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రైని బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.